మనకు భార్యాభర్తల బంధం అనేది ఎప్పుడు ఏర్పడుతుంది? వైవాహిక జీవితం ప్రారంభమైన క్షణం నుండి ప్రారంభమవుతుంది. వైవాహిక జీవితం ఎప్పుడు ప్రారంభమవుతుంది? తాళిబొట్టు కట్టడం కంటే ముందు జీలకర్ర బెల్లం పెడతాం కదా, అది మనకు ప్రారంభమైనట్టు. మరి అలాంటి బంధము ఎందుకు బీటలు పడుతుంది? ముందు వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి ఆకర్షణ క్రమంగా తగ్గడం వల్ల ఇబ్బందికరమైన స్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా వాళ్ళ చుట్టూ ఉండేటువంటి ఎన్వైర్న్మెంట్ అంటే వాతావరణ పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, తర్వాత ఉద్యోగ పరిస్థితులు, ఇవన్నీ కూడా వాళ్ళ బంధాల్ని బీటలు వారెట్టుగా చేస్తాయి. అయితే ఒకటి గమనించండి, మనము పక్క ఉండేటువంటి వాళ్ళతో లేదా మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళతో ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కూడా ఒక ముఖ్య కారణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రతి వివాహమైనటువంటి స్త్రీ గమనించాల్సిన అంశం ఒకటి చెప్తాను. ఏమిటంటే వివాహమైన మరుక్షణము భర్తతో నడవాలి, ఆవిడ భర్తతో నడవాలి, భార్యతో నడవాల్సి ఉంటుంది భర్త కూడా. అందుకే ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చర్తవ్య అని మామగారు చెప్పిస్తే నాతి చరామి అని ఈయన చెప్తాడు. అంటే ధర్మంలో కానీ, అర్థంలో కానీ, కామంలో కానీ, మోక్షంలో కానీ ఈవిడను దాటి నేను ముందరికి వెళ్ళను అని ప్రమాణం వేదసాక్షిగా చేస్తాడు ఒక పురుషుడు. మరి అలాంటి పురుషుడు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులలో వి విపరీతమైనటువంటి ప్రలోభాలకు లోనై వేరే వేరే వ్యామోహాలకు పడి వాడు ఏం చేస్తున్నాడంటే ఆ, తన బంధాల్ని పల్చగా చేసుకుంటున్నాడు, బలహీనపరుచుకుంటున్నాడు. దానివల్ల ఒక కారణం అవుతుంది. అదేవిధంగా భార్య పరంగా చూసినట్టయితే కంపారిజన్, కంపారిజన్ అంటే పోల్చి చూడడం, తన కుటుంబాన్ని ఇంకో కుటుంబంతో పోల్చి చూడడం, తన ఆర్థిక పరిస్థితిని ఇంకొక ఆర్థిక పరిస్థితితో పోల్చి చూడడం, తర్వాత తన చుట్టూ ఉండేటువంటి బంధాలతో ఇంకో బంధాలని పోల్చి చూడడం వల్ల భార్య భర్త పట్ల వి- ఆ, విరక్తి కలిగినటువంటి సందర్భాలు మనం గమనించవచ్చు. అయితే దీనికి కారణం ఏమై ఉంటుంది? అయితే దానికి ముఖ్యంగా వాళ్ళ మధ్యలో ఆకర్షణ తగ్గడం అనేది చాలా కీలకమైనటువంటి విషయం చెప్పాలి ఇక్కడ. ఏమిటంటే మనము జీవితం అనే ప్రయాణంలో మన కో ప్యాసింజర్ భర్త అవుతాడు. మన ప్రయాణం ప్రారంభమైంది, ఇంకా ఆమ్, ఆ, గమ్యస్థానం చేరుకునేంత వరకు కో ప్యాసింజర్ ఎలా ఉన్నా కూడా మనం భరించాల్సిందే. అతను చాలా మంచివాడుగా ఉండి సక్రమంగా ఉండి మనతో సంతోషంగా ఉంటే మన ప్రయాణం సాఫీగా సాగుతుంది. మన కో ప్యాసింజర్ కనుక సరిగ్గా లేకపోతే ఆ ప్రయాణం అంతా కూడా మనకు ఇబ్బందికరంగా మారుతుంది. దీనికి ముఖ్య కారణం ఏమిటి? ముఖ్యంగా జాతకాలు కలవకపోవడము. వివాహ సందర్భంలో జాతకాలు కలవకపోవడము ఒక కారణంగా చెప్పొచ్చు. అదేవిధంగా మనకు నవాంశ సరిగ్గా లెక్కగట్టకపోవడం, అంటే భార్యాభర్తల బంధము ముందరికి వెళ్ళడానికి నవాంశ కుండలి సరిగ్గా చూడకపోవడం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. అది కాకుండా మనకు ఆ, జాతక పొందన కలవకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సాధారణంగా నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఏదో ఒకటి చేయండి గురుగారు, ఆ, వాళ్ళని కలపాలి అని అంటుంటారు. అది క- చేయకూడదు. అలాగా ఆ, సక్రమైనటువంటి వివాహ